ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. తన Naa anveshana ఛానెల్ ద్వారా వివిధ సామాజిక సమస్యలపై అవగాహన కలిగిస్తూ ఉంటారు. 2024లో ఆయన దృష్టి ఆన్‌లైన్ బెట్టింగ్ యాప్ల మీద పడింది. ఈ యాప్లు యువతను మోసం చేస్తున్నాయని, వారి జీవితాలను ధ్వంసం చేస్తున్నాయని ఆయన చెబుతూ, ఈ అంశంపై లోతుగా రీసెర్చ్ చేసి వీడియోలు తయారు చేయడం ప్రారంభించారు. ఎందుకు ఈ విషయానికి ప్రాముఖ్యం సంతరించుకుంది? ఈ యాప్లు గేమింగ్ పేరుతో బెట్టింగ్ను ప్రోత్సహిస్తున్నాయి. రియల్ మనీతో ఆడించే ఈ యాప్లు యువతను ఆశలు పెంచి చివరికి తీవ్రంగా నష్టపరిచాయి. చాలా మంది ప్రముఖ యూట్యూబర్లు, సెలబ్రిటీలు ఈ యాప్లను ప్రమోట్ చేస్తున్నారు. దీన్ని అన్వేష్ తీవ్రంగా విమర్శించారు. వీడియోల సిరీస్ అన్వేష్ 3 పార్ట్లలో ఈ కథను బయటపెట్టారు. బెట్టింగ్ యాప్లు ఎలా పనిచేస్తున్నాయో వివరించారు. యాప్ల మాఫియా వెనక ఉన్న వ్యూహాలు, ఫేక్ విజేతలు, మోసాలు బయటపెట్టారు. ప్రముఖులు ప్రమోట్ చేస్తున్న విధానాన్ని ఎండగట్టారు. దీనితో ఆయనకు కొన్ని బెదిరింపులు కూడా వచ్చాయి. ప్రజల్లో చైతన్యం పెరిగింది. చాలామంది యువత ఈ యాప్లను డిలీట్ చేయడం ప్రారంభించారు. కొన్ని మీడియా ఛానెళ్లు, పోలీస్ డిపార్ట్మెంట్లు కూడా స్పందించాయి. బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేసే ఇతర యూట్యూబర్లపై విమర్శలు వచ్చాయి. నేను ఎప్పుడూ ఈ యాప్లను వ్యతిరేకిస్తాను. డబ్బు కోసం ప్రమోట్ చేయడం సరికాదు. ఇది సమాజానికి హానికరం. Naa anveshana youtuber చేసిన ఈ ప్రయత్నం వల్ల సామాజికంగా మంచి మార్పు వచ్చింది. ఇది ఒక వ్యక్తి సమాజంలో ఎలా ప్రభావం చూపగలడో చూపించే శక్తివంతమైన ఉదాహరణ. ఇది ప్రమోట్ చేయాలనుకుంటే ఇలా చెప్పొచ్చు. నిజం కోసం పోరాడిన Naa anveshana, బెట్టింగ్ మాఫియాను ఎదుర్కొన్న యోధుడు. బెట్టింగ్ యాప్ల మోసం బయటపెట్టిన Naa anveshana. ప్రారంభంలో బెట్టింగ్ యాప్స్ కొన్ని యాడ్స్ రూపంలో మాత్రమే కనిపించేవి. ఐపీఎల్, ఫీఫా లాంటి పెద్ద స్పోర్ట్స్ ఈవెంట్స్ జరుగుతున్నప్పుడు యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ లాంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఈ యాప్స్ భారీగా ప్రచారం చేసుకున్నాయి. మీరు మ్యాచ్ చూసేస్తున్నారు కదా, అలా చూడడం కన్నా అందులో బెట్ పెట్టి డబ్బు సంపాదించండి అంటూ ఈ యాడ్స్ ఆకర్షణీయంగా ఉండేవి. మొదట చిన్న మొత్తంలో డబ్బుతో ఆడమని చెప్పి విన్నర్ అయ్యేలా చేయడం, తరువాత ఎక్కువ డబ్బు పెట్టించటం ఇదే స్ట్రాటజీ. చాలామంది యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్లు, సెలబ్రిటీలు కూడా ఈ యాప్స్ ని ప్రమోట్ చేయడం వల్ల వాటిపై నమ్మకం పెరిగింది. ముఖ్యంగా యువత, కాలేజ్ స్టూడెంట్లు, జాబ్ వెతుకుతున్న వాళ్ళు, డబ్బు తక్కువగా ఉన్న వాళ్లంతా ఇది త్వరగా డబ్బు సంపాదించడానికో అవకాశం అని నమ్మారు.
ఈ యాప్స్ పెద్దగా ప్రమోషన్ ఇచ్చే విధానం ఇదే. ఉచిత బోనస్లు ఇవ్వడం, ఫస్ట్ టైం డిపాజిట్ చేయగానే అదనపు అమౌంట్ జత చేయడం, కొంతవరకు గెలిపించటం, తర్వాత ఫుల్ లాస్ చేయటం. ఇవన్నీ చూసి వాళ్లే మళ్లీ మరొకరికి రిఫర్ చేయడం మొదలు పెడతారు. ఇలా చేస్తూ చాలామంది ఈ జాలంలో పడిపోతారు. ఒక్కసారి డబ్బు పోయాక బయటపడటం చాలా కష్టం. ఎందుకంటే ఈ యాప్స్ మనలో ఒక ఆశను, మళ్లీ గెలుస్తామనే నమ్మకాన్ని రగిలిస్తాయి. ఒక్కసారి బోనస్ వచ్చిందంటే ఇంకొంచెం ట్రై చేద్దాం అనే భావన కలుగుతుంది. అందులోనే వాళ్ళు మళ్లీ డబ్బు పెట్టేస్తారు. అలా అడుగు అడుగునా లోతుల్లోకి వెళ్తుంటారు.